U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ప్రస్తుతం మనం అయితే ఒక స్పెషల్ గెస్ట్ అయితే మనం ఉన్నాం. అయితే ట్రాన్స్‌జెండర్‌లో వచ్చేటప్పటికి చాలామంది చాలా మంచి మంచి ప్రొఫెషన్‌లు ఎన్నుకోవడం చూ మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మనతో ఉన్నారు నిషికా గారు. ఆమె అయితే ఒక డిఫరెంట్ ప్రొఫెషన్ ఎంచుకొని వాళ్ళ ప్రొఫెషన్‌లో ఆమె మంచి స్థాయిలో అయితే ఉండడం జరుగుతుంది. ఈరోజు ఆమెతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నా. మీరెలా ఉన్నారు?
మేడం అనమంటారా? నిషికా గారు అనమంటారా?
నిష్కా గారు is the best.
అవునా? ఓకే. అయితే అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మేడం మీరు.
అట్లని కాదండి. నిష్కా అని పిలిస్తే బాగుంది. యాక్చువల్లీ నాకు నా పేరంటే చాలా ఇష్టం.
అవునా? ఓకే. మీరు వింటా ఉంటారా నిషిక, నిషిక, నిషిక అని?
ఆ!
హ్మ్. ఓకే. సూపర్. ఆహ్, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఏంటి? ఇక్కడ హైదరాబాద్‌లో.
హైదరాబాద్‌లో actually born and brought up హైదరాబాద్‌లోనే.
ఓకే.
స్కూలింగ్ మొత్తం హైదరాబాద్‌లోనే అయింది. సో, ఫ్రెండ్ త్రూ మా మమ్మీని కలిసాను.
హుహు.
సో, మా మమ్మీతోటి కలిసి ఇద్దరిది సేమ్ ఫీలింగ్ కదా! సో, కొంచెం అటాచ్‌మెంట్స్, బాండింగ్స్ ఎక్కువైంది. సో, తనతోటే మొత్తం అని చెప్పి మమ్మీతోటే కలిసి ఉంటున్నా ఇప్పుడు ప్రెజెంట్ అయితే.
పేరెంట్స్‌కైతే
నో. నో. పేరెంట్స్ తోటి ఏం టచ్‌లో లేను.
హ్మ్.
నాకొద్దు గూడా.
ఎందుకని అలా?
ఎందుకంటే like see twenty one years వాళ్ళతోటే ఉన్నాను. వాళ్ళకి తెలీదా వాళ్ళ అప్ కొడుకు ఎట్లాంటోడో ఏందో అని జెప్పి.
ఓకే.
ట్వంటీ వన్ ఇయర్స్ మీరు మొత్తం జూసుకున్నారు. కానీ ఏజ్ వచ్చేటప్పుడు నేను చెప్పినా మీకు నాకిలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని జెప్పి. ఇలాంటి ఫీలింగ్స్ వస్తే మీరు అన్ని రిలేషన్స్ నాతో కట్ జేసుకుంటారా?
హ్మ్.
ట్వంటీ వన్ ఇయర్స్.
<coughs> Twenty one years.
ఓకేనా? So, ఆ ట్వంటీ వన్ ఇయర్స్‌లో కష్టాలు చూసినా, సుఖాలు చూసినా మీ ఫ్యామిలీలో. జస్ట్ నేను నాకిట్లా ఉంటే మీరు నాకు మొత్తానికి వదిలేస్తారా?
హ్మ్.
సో, అందుకోసం ఇంట్లో నుండి వచ్చేసాను. ఇంట్లో నుండి వచ్చి కూడా సిక్స్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మా మమ్మీతోటి ఉంటున్నా. తనే మ నాకు మొత్తం.
అంటే ఇప్పుడు ఆహ్, మీరన్నట్టుగానే ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళతోనే ఉన్నానని చెప్పని అంటున్నారు. మరి ఆ ట్వంటీ వన్ ఇయర్స్‌లో ఎప్పుడు కూడా <smacks lips> అంటే వాళ్ళకి చెప్తామని చెప్పని అంటే మీ ఫీలింగు అప్పుడు కలిగిందా? లేదంటే ముందు నుంచే ఉన్నారా మీరలాగా?
నాకు యాక్చువల్లీ బై బర్త్ నా ఫీలింగ్ ఇట్టే.
ఓకే.
స్కూల్‌కెళ్ళాలన్నా నేను చిన్నప్పుడైతే మా అక్క గౌన్స్ ఏసుకుంటేనే నేను స్కూల్‌కెళ్తుండే నర్సరీకి.
హ్మ్.
లేకపోతే నేను వెళ్ళను. ఆ ఫోటోగ్రాఫ్స్ గూడా ఉండే నా దగ్గర.
హ్మ్.
సో, పెద్దయినంకనే అట్లనే ఇంట్లో ఎవరు లేనప్పుడు శారీస్ కట్టుకోవడము, మా అక్క జ్యువెల్లరీ ఏసుకొని చూసుకోవడము, టవల్ ఉంటది కదా! టవల్ తోటి హెడ్‌కి ఇట్లా జుట్టు వేసుకొని చూసుకోవడము.
హ్మ్. హ్మ్.
అట్లా చూస్తుండే. మెల్లమెల్లగా అపార్ట్మెంట్‌లో వాళ్ళకి తెలిసింది. హ్మ్. దాని తర్వాత నాకు కొంచెం అదైంది. మళ్ళీ మా ద మాదెట్లుంటదంటే మా నడక, మా టాక్ సెన్స్, మా వాయిస్ డిఫరెంట్‌గుంటది.
హ్మ్. అవును.
సో, దాంతోటి గల్లీలో మొత్తం అర్థమైంది. స్కూల్‌లో గూడా క్లాస్‌మేట్స్ ముందు
హ్మ్.
ఇరిటేటింగ్‌గా ఉండే చాలా.
అంటే స్కూల్‌లో స్కూల్‌కెళ్ళినప్పుడు కూడా మీరు అంటే ఈ ఈ ఇట్లానే ఉండేవారా? ఫీలింగ్స్ గాని మీకని?
యాహ్! డెఫినైట్‌లీ. స్కూల్‌లో కూడా నాకు ఇట్లనే ఫీలింగ్స్ ఉండే.
హ్మ్.
అందరికీ తెలుసు మా స్కూల్‌లో మా టీచర్స్‌కి, మా సార్స్‌కి అందరికీ తెలుసు నా ఫీలింగ్స్ ఏందని చెప్పి.
హ్మ్. ఎవరైనా ఎప్పుడైనా కామెంట్ చేయడం గాని, ఏడిపించడం గాని?
ఏడిపించడమా? చిన్నప్పటి నుండే ఏడిపించడం నాకైతే. ఫిఫ్త్ స్టాండర్డ్ ఎప్ ఏజ్ ఆ మూమెంట్‌లో పిల్లలు ఎదిగే టైమ్ వస్తది.
అవును.
అప్పటి నుండి నాకు టార్చర్ అనేది ఇంకా డబుల్ అయిపోయింది. ఏ వీడు ఇట్ ఆహ్, ఫలానా మనిషి వీడి టాకింగ్ సెన్స్ ఏంది?
హుహు.
వీడెందుకు ఇట్లా మాట్లాడతాడు? ఇప్పుడు మా ముగ్గురు ఫ్రెండ్స్ ఉండే. మా ముగ్గురు ఫ్రెండ్స్ ఎట్ వాళ్ళు టెన్త్ దాకా నాతో బానే ఉన్నారు.
హ్మ్.
టెన్త్ తర్వాత మధ్యలో చాలా కొట్లాటలు గూడా వచ్చాయి మాకు. మళ్ళీ మళ్ళీ కలుస్తున్నాం కానీ అ అటాచ్‌మెంట్ నాకు ఆహ్, క్లోజ్‌నెస్ నాకు దొరకలేదు.
ఓకే.
హరాస్మెంట్ చాలా ఉంటుండే స్కూల్‌లో.
అంటే ఎప్పుడైనా అనుకున్నారా? ఇట్లా మీరు చేంజ్ అయిపోతానని చెప్పని అప్పుడు?
లేదండి. చిన్నప్పుడైతే నేను అస్సలు అనుకోలేదు.
<clears throat> హ్మ్.
కానీ నాకు అవ్వాలని ఉండే.
అంటే చాలామంది చిన్నప్పుడే ఆ ఫీలింగొచ్చి ఇప్పుడు చూస్తున్నాము. చాలామంది కూడా చేంజ్ అయ్యి ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఉన్నారు. అట్లా మీరు అప్పుడే అనుకున్నారా?
ఇది చిన్నప్పుడు మా క్లాస్‌లో ఒకసారి ఆహ్, టెన్త్ టీచర్స్ డే అనుకుంటా.
హ్మ్.
టీచర్స్ డే రోజు టెన్త్‌లో మనమే టీచర్స్‌లాగా రెడీ అవ్వాలి గదా! సో, నేను కుర్తా పైజామా ఏసుకొనెళ్ళినా. <chuckles> సో, ఫ్రెండ్స్ అందరూ డిస్కషన్ చేస్తుంటే అప్పుడు <tsk> అందరూ ఫ్రెండ్లీగా ఉంటే నేను అదే మూమెంట్‌లో చెప్పేసిన.
ఓకే.
అరే! నాకు ఇట్లా మారిపోవాలని ఉంది. నాకు అమ్మాయిలాగా రెడీ అవ్వాలంటే చాలా ఇష్టం. చీరలు కట్టుకోవాలంటే చాలా ఇష్టం రా అని చెప్పి మా ఫ్రెండ్స్ ముందు ఓపెన్ అయిపోయినా.
హ్మ్. ఆ!
మా ముగ్గురు ఫ్రెండ్స్ ముందు.
హ్మ్.
సో, వాళ్ళన్నారు అప్పటి నుండి వాళ్ళ మాటలు కొంచెం డిఫరెన్స్ అర్థమైతది గదా!
అవును.
సో, నేను గూడా లైట్ తీసుకొని నేను స్టడీస్ మీద స్టడీస్ నాకు అస్సలు నాకు బుర్రకెక్కదు చదువు అంటే.
<clears throat> హ్మ్. హ్మ్.
ఔట్ ఆఫ్ my mind నిద్ర రాకపోతే ఏదైనా బుక్ ఓపెన్ చేస్తే ఖతం మంచి నిద్ర పోతా.
హ్మ్.
సో, అట్లనే ఏదో ఇప్పుడు టెన్త్ పాస్ అవ్వాలి.
హ్మ్.
టెన్త్ పాస్ అవ్వాలి అదొక పెద్ద ఇది.
హ్మ్. టాస్కా?
ఫ్యామిలీ తెలుసు గదా!
హ్మ్.
ఆ! పాస్ అయ్యాను. <chuckles> ఎట్లో చెప్పి పై పైన కింద పడి చదివి పాస్ అయిపోయాను.
ఆ! ఓకే.
అంటే లాంగ్వేజెస్‌లో I was good.
హ్మ్.
Hindi, Telugu, English these three సబ్జెక్ట్స్‌లో I was good.
హ్మ్.
నాకు మా హిందీ టీచర్ ఎట్లా అంటే తనకు మొత్తం తెలుసు. సో, తను దగ్గరుండి మొత్తం హిందీలో ఏమేమి ఉన్నాయి మార్క్స్, ఏం ఇంపార్టెంట్ క్వెషన్స్ ఉంటాయి అవన్నీ ఇస్తుండే ఆమె.
హుహు.
ఆమె దగ్గర మొత్తం నేర్చుకున్నా. హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఇవి మూడు సబ్జెక్ట్స్‌లో మనం ఎక్స్‌పర్ట్ ఉండే.
హ్మ్.
మిగతాదన్నీ డల్. <chuckles>
అంటే ఇప్పుడు మీకు <smacks lips> మీ ఏవైతే ఉన్న లాంగ్వేజెస్ ఇయన్నీ పర్ఫెక్ట్ అని చెప్పని అంటున్నారు.
సారీ?
<smacks lips> Language అన్నీ పర్ఫెక్ట్ అని చెప్పని అంటున్నారు గదా!
హ్మ్.
మరి మీకు తెలుగు కూడా రాదని చెప్పని అన్నారు సరిగ్గా.
మాటలు ప్రొనౌన్స్ రాకపోతుండే నాకు.
హ్మ్. ఓకే.
చదవడం ఏంది ఎ ట్వెంటీలో అప్పట్లో ముప్పై మార్క్స్‌కి పాస్.
హ్మ్.
<chuckles> So, main main questions I was like తీసుకున్నా, రాసుకున్నా.
ఆ!
సో, దానికి పాస్ అయిపోయాను. తెలుగు అయితే నాకు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బిల్కుల్ రాకపోతుండే.
హ్మ్.
సో, మా మమ్మీ దగ్గర నుండి మెల్లమెల్లగా వాళ్ళు మాట్లాడే స్లాంగ్ చూసి అట్లా అట్లా నేను నేర్చుకున్నా. ఇప్పుడు గూడా నాకు కొంచెం ఫ్లూయెంట్‌గా రాదు.
ఓకే.
మిస్టేక్స్ చాలా ఉంటాయి నా తెలుగులో.
ఓకే. ఆ! అయితే మీ స్కూల్ డేస్‌లో మీకేమైనా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఉందా?
లవ్ ఎట్ ఫస్ట్ సైటా? స్కూల్‌లోనా? <chuckles> లేదండి.
హ్మ్. <laughs> ఆ! అంటే మీరు అప్పటి వరకు మీరు ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు కూడా <smacks lips> ఎవరికీ చెప్పలేదు తెలీదు కదా!
ఆ! అందరికి స్ హింట్స్ ఇస్తూ ఉన్నాను.
అ అంతకుముందు మీలోనే ఉందా?
హింట్స్ ఇస్తూ ఉన్నాను.
హ్మ్. అలా ఎవరికైనా ఇచ్చారా?
టెన్త్ అయిపోయినంక ఆ! టెన్త్ ఎగ్జామ్స్‌లో గూడా ఉండే.
అలా ఎవరికైనా ఇచ్చారా?
<chuckles> మా గల్లీలోనే ఉండే.
<chuckles>
తన పేరు ఎందుకులే ఇప్పుడు.
<coughs> ఆ!
ఆ! సో
పేర్లు అందరికి ఉంటాయండి. ఇప్పుడు మీరని చెప్పని ఎవరికీ తెలీదు కదా!
ఆ! తనకు తెలుసులే. <chuckles>
<chuckles> అయితే అప్పటి నుంచి ఉందయితే.
ఆ!
ఆ!
సో, ఎగ్జామ్స్ టైమ్‌లో అది పెద్ద అది గూడా లేదు.
హ్మ్.
నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నేను నీకు నమ్మి నా మొత్తం జెప్పిన. నువ్వు గల్లీలో అందరికి చెప్పి అరే! ఇన్ ఇట్లా ఇట్లా వీడు నాకొచ్చి ప్రపోజ్ చేషిండు.
ఓకే.
అంటే ప్రపోజింగ్ అంటే నేను ఇట్లా అనుకోని నేను నీకు ప్రపోజ్ చేస్తే అది మన ఇద్దరి మధ్యలో ఉండాలి.
హ్మ్.
నువ్వు దానికొక కాంట్రోవర్సీ చెయ్యొద్దు. నువ్వెళ్లి అందరికి జెప్పేసినావు. అదొకటి ఇరిటేట్ అయింది. మళ్ళీ దాని తర్వాత హాలిడేస్ అయిపోయింది. కాలేజ్ ఎగ్జామ్ కాలేజ్ గూడా వాడు ఏ కాలేజ్‌కెళ్ళిండో నేను అదే కాలేజ్‌కెళ్ళినా కావాలని చెప్పి.
ఎందుకని? ఎందుకని మీ మీద ఆల్రెడీ రూమర్ క్రియేట్ చేసాడు కదా!
అంటే చేసాడు గదా!
మరి ఎందుకనెళ్ళారు?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ గదా! <laughs> ఫస్ట్ లవ్ మళ్ళీ.
అబ్బా!
సో, అదే కాలేజ్‌కెళ్ళాను.
ఓకే. ఆ!
వాడి కోసమే వెళ్ళినా.
హ్మ్.
కావాలని చెప్పి.
హ్మ్.
సో, అప్పటిదే తనకు ఇంటర్ అయిపోయింది. నా టెన్త్‌లో ఉన్నప్పుడు తను ఇంటర్ కాదు డిగ్రీ ఆ!
హ్మ్. మీకు సీనియరా?
Degree final year exams backlogs మళ్ళీ తనకు.
ఓకే.
అప్పుడు.
హ్మ్. మళ్ళీ ఇంటర్‌కెళ్లారా?
సో, కొంచెం ఇంటర్‌కెళ్ళినా కానీ, ఇంటర్‌లో చదువుకుందాం అనుకున్నా నేను.
హ్మ్.
ఏదో ఒకటి ఇప్పుడు ఇక్కడి దాకొచ్చింది ప్రాబ్లమ్స్ చాలు. స్కూల్‌లో అయితే హరాస్మెంట్స్, సెక్షువల్ హరాస్మెంట్స్ ఉంటుండే. సో, ఎప్పుడైనా మనం కొంచెం యాహ్!
స్కూల్‌లో?
స్కూల్‌లో.
మీకా?
ఆ!
ఫేస్ చేసారా?
చాలా అదొకటి చెప్పుకోలేని బాధ.
హ్మ్.
చేయకపోతే స్కూల్ బయటికొచ్చినంక కొట్టడము, అట్లా ఇట్లా చేస్తుండే. నా బుక్స్ చింపేయడము, అట్లా ఇట్లా. You won't believe.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.